సార్, సహజంగా సాతానుడు ద్వేష స్వభావి, దేవుడు ప్రేమ స్వభావి. నీతిమంతుడు కాబట్టి తను నమ్మిన వారిని, అన్యులను, అందరినీ, సర్వజనాలను ఒకే రకంగా నీతి న్యాయంతో చూస్తాడు. అయితే వీడు స్వార్థపరుడు, అన్యాయవంతుడు, అవినీతిపరుడు కాబట్టి వానికి ఇష్టమైన వారిని, అసత్యంలో ఉన్న వారికి మేలు చేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఇక్కడ వాడు అసత్యంలో ఉన్నవారిని కూడా యాక్సిడెంట్ల ద్వారా నరకానికి త్వరగా పంపడం వల్ల వానికి వచ్చిన లాభం ఏమిటి? లూకా సువార్త 11వ అధ్యాయము 17-18ని ఎలా అర్థం చేసుకోవాలి?
లూకా సువార్తలో ఏముంది?
11వ అధ్యాయము 17-18, 11, 17, 18. ఓకే. ఆయన వారి ఆలోచనలు ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే వ్యతిరేకంగా వేరుపడిన ప్రతి రాజ్యమును పాడైపోవును, తనకు తానే విరోధమైన ఇల్లు కూలిపోవును. సాతానును తనకు వ్యతిరేకముగా తానే వేరుపడిన ఎడల వాని రాజ్యం ఎలాగూ నిలుచును? నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నానని మీరు చెప్పుచున్నారే. నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవని వలన వెళ్ళగొట్టుచున్నారు? అందుచేత వారే మీకు తీర్పరులై యుందురు.
ఇప్పుడు ఆయన ప్రశ్నకు దీనికేం సంబంధం లేదు. ఆయన ప్రశ్న ఏంటంటే, లూసిఫరు ద్వేష స్వభావి అన్నాడు, బాగానే ఉంది. వాడు తన రాజ్యంలో తన సైన్యంలో ఉన్నోళ్ళను కూడా నరకానికి పంపించి యాక్సిడెంట్ల ద్వారా పంపడం వల్ల వాడికి ఏమి లాభము అని అన్నారు. ఇక్కడ ఒక మేజర్ క్వశ్చన్, అసలు యాక్సిడెంట్ల ద్వారా కానీ ఇంకొక రకంగా కానీ సువార్త నమ్మకపోవడం ద్వారా చచ్చిపోయే క్షణం దాకా, ఆఖరి శ్వాస పీల్చేదాకా యేసును నమ్మకుండా చేస్తే నరకానికి వెళ్తారు ఎవరైనా. అలా అందరినీ నరకానికి తీసుకెళ్ళటానికి, మ్యాక్సిమం నంబర్ తీసుకెళ్ళటానికి అందరి మనోనేత్రాలకు వాడు గురుడితనం కలగజేశాడు అని 2 కొరింథీ 4:4లో చెప్పాడు. ఇంతమందిని నరకానికి తీసుకెళ్ళడం ద్వారా వాడికి ఏమి లాభము అనే ప్రశ్నకు సమాధానం నేను విశ్వచరిత్రలో రాశాను. వాడికి ఏదో క్యాలిక్యులేషన్ ఉంది. ఇప్పుడు సృష్టికర్త తప్ప సృష్టింపబడినది ఏదైనా పరిమితమే కదా.
అవును.
సృష్టింపబడింది ఏదైనా ఒక లిమిట్ కలిగి ఉంటుంది. కనుక నరకములోని అగ్నిజ్వాలలకు, దాని విస్తీర్ణానికి, దాని వేడిమికి కూడా ఒక పరిమితి అనేది ఉంటుంది.
ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఉంది.
హ్మ్.
ఈ వాటర్ బాటిల్ అంతా మీ ఒక్కరి చేత తాగించాలి
హ్మ్.
అంటే ఈజీగా గుట్ట గుట్ట తాగేస్తారు.
హ్మ్.
అలా కాకుండా ఒక డ్రమ్ నీళ్ళు తెచ్చారు,
హ్మ్.
పెద్ద డ్రమ్ నీళ్ళు తెచ్చారు, తాగమంటే తాగలేరు కదా,
హ్మ్.
అదొక టార్చరు. తాగేసాను, కడుపు నిండింది, పీకల దాకా వచ్చేసి అంటే తాగు తాగు అని కొడుతూ ఉంటే మీరు తాగలేరు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే
హ్మ్.
ఫోన్ చేసి 1,00,000 మందిని పిలుచుకుంటారు.
హ్మ్.
తలా ఒకడి నోట్లో ఒక చెంచా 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 పోసేసరికి ఆ డ్రమ్ ఖాళీ అయిపోతుంది.
హ్మ్.
యాక్చువల్గా ఈ నరకము అనేది అపవాది కొరకే దేవుడు సృష్టించాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మన మనుషుల కొరకు ఆయన సృష్టించలేదు.
హ్మ్.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం.
అప్పుడు ఆయన ఎడమవైపు ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
అది అపవాదికిని వాని దూతల కొరకు సిద్ధపరచబడిన నిత్యాగ్ని.
వాని కొరకు సిద్ధపరిచిన నిత్యాగ్ని. హ్మ్.
అది మనుషుల కొరకు దేవుడు చేయలే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఒక లిమిట్ ఉన్నటువంటి నరకము.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని కోట్ల మంది దూతలు వాడి దగ్గర ఉన్నారో
హ్మ్.
ఇంకా అన్ని కోట్ల మంది మనుషులను కూడా తీసుకెళ్ళామనుకోండి,
హ్మ్. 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 హ్మ్.
ప్రపోర్షనేట్గా అంత మేరకు ఆ హీట్ తగ్గిపోవచ్చు కదా అనేదో ఉంది వాడి క్యాలిక్యులేషన్.
ఓకే. హ్మ్.
తర్వాత దాంట్లో ఇంకోటి చెప్పాను ఏంటంటే, అందుకే పుస్తకాలు చదవాలి ప్రజలు.
ఆ!
చదివితే అందులో వాళ్ళు ఊహించని అనేక విషయాలు కూడా దేవుడు రాయించాడు.
హ్మ్.
నేనైతే నేనేం రాయలేను, అది దేవుడు రాయించాడు.
హ్మ్.
పాపాన్ని కుష్ఠరోగంతో పోల్చాడు.
హ్మ్. హ్మ్.
కుష్ఠరోగానికి ఉన్నటువంటి ముఖ్య లక్షణం ఏంటంటే చర్మము స్పర్శ కోల్పోతుంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళకి, ఆరోగ్యవంతులకి చిన్న పిన్ ఇలా పొడిస్తే తట్టుకోలేరు, అల్లాడిపోతారు.
హ్మ్.
కానీ కుష్టు వచ్చిన వాడికి పిన్ను పొడిచినా వాడికి తెలియదు.
హ్మ్.
కనుక నరకంలో వేసి బాధ పెట్టేటప్పుడు కూడా దాన్ని తట్టుకోవడానికి ఇంకో టెక్నిక్ వాడికి ఎక్కువ మందిని తీసుకెళ్ళడం ఒకటి,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి చర్మాలకు కుష్టు రప్పిస్తాను అనేది వాడి ఇంకో టెక్నిక్.
హ్మ్.
అని అందులో నేను రాసే విశ్వ చరిత్రలో లాస్ట్ ఫేజు. వాడిని దేవుడు అగ్నిగుండంలో పడేసినప్పుడు వాడు నవ్వుతాడు వంకరగా,
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను పడేశావు కానీ ఇప్పుడు నా చర్మానికి స్పర్శ ఉండదుగా, ఇక్కడ నువ్వు ఓడిపోయావు అని అంటాడు వాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు స్వస్థపరిచే యేసయ్య శక్తి వాడి వ్యూహానికి విరుగుడవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒరే, మనుషులను కుష్టు నుంచి నేను స్వస్థపరిచాను వాళ్ళకి మేలు చేయటానికి, ఇప్పుడు నీ కుష్టును కూడా నేను స్వస్థపరుస్తాను నీకు బాధ తెలియటానికి
హ్మ్. హ్మ్. సైతానుకు స్వస్థత. <chuckles>
అని స్వస్థపరిచే యేసయ్య న్యాయాధిపతిగా న్యాయాన్ని వాడికి జరిగించగలుగుతారు సంగతి విశ్వచరిత్రలో రాశారు.
ఆ! హ్మ్.
అవి వెరీ డీప్ ఇష్యూస్ అవి.
హ్మ్. హ్మ్.
సో వాడు అందరిని ఎందుకు తీసుకుపోతాడు అంటే అసలు వాడికి అనేక మంది రక్షణ పొందకుండా ఆపడంలో వాడికి ఏదో లాభం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్ అయితేనేమి, జబ్బులు అయితేనేమి, మరో రకంగా అయితేనేమి, వాడు ఎలా చచ్చిపోతున్నాడు అనేది అసలు పాయింటే కాదు.
హ్మ్.
యాక్సిడెంట్తో పోయాడా, వయసు బాగా మీద వయసు పండిపోయి వృద్ధాప్యంతో పోయాడా,
ఎట్లా పోయినా పోయేదే ఒకరోజు.
పోయి అది అసలు పాయింటే కాదు.
హ్మ్.
పోయేదాకా వాడు కళ్ళు మూసుకున్నాడు, అది వానికి లాభం.
హ్మ్. హ్మ్. ఓకే. దేవుణ్ణి చూడకుండా. హ్మ్.
వాడి మనోనేత్రాలకు గుడ్డితనము కలిగించి వాడు చచ్చిపోయేదాకా క్రీస్తును గ్రహించకుండా వాడు ఆపగలిగాడు. అది వాడు కోరుకునేది అదే.
హ్మ్.
ఎలాగో అలాగ సావండిరా, ముందైతే నాకు కంపెనీ ఇవ్వండి నరకంలో అని.
హ్మ్. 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 Okay. Okay sir. Okay sir.